హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అలాగే అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని మీ రైతు బిడ్డ ఎప్పుడు కోరుకుంటుంది Prasanna Prashu. అలాగే నీరసంగా ఉంది ఫ్రెండ్స్, ఇంకా నీరసంలో పడుకున్నాను అనమాట, కూర్చున్నాను అనమాట. ఇంకా పనికి వెళ్ళాం కదా, నిన్నే కదా కొత్త, ఇంకా కాళ్ళు చేతులు లాగిపోయి నరాలు అంటారు కదా, నరాలు లాగేసినట్టు గుంజేసినట్టుండి గుండెంతా దడదడ కొట్టుకుని కళ్ళు తిరిగినాయి.
నా కత్తి ఎక్కడుంది?
ఇంకా మేస్త్రి గారు అన్నాడు, కూర్చో అక్క, మరి ఫస్ట్ రోజు కదా అలాగే ఉంటుందిలే, మా అందరికి కూడా అలాగే ఉంది ఫస్ట్ రోజున, ఇంకా 2-3 రోజులు అయితే ఆ నీరసం తగ్గిద్ది అన్నారు. పాపం వాళ్ళే కోసారు. ఇంకా చాలాసేపు నుంచి నేను కూర్చునే ఉన్నాను. ఇంకా అందరూ కోసేసారు, ఇక అన్నానికి లేసామన్నమాట. ఇంకా నా ప్రాణం పోయినంత పని అయింది ఫ్రెండ్స్, ఫస్ట్ రోజు కదా. ఇంకా ఆ రోజు ఇంక నిన్నటి రోజున సాయంత్రం నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళాను, చూపించుకున్నాను. ఇంకా నీరసానికి వాటికి చేశారు, బాగానే ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ మా కష్టానికి వచ్చేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.